మేషరాశి వారికి ఈ మాసము అన్ని విధాలుగా సానుకూలమైనటువంటి సత్ఫలితాలతోటి, సానుకూల సత్ఫలితాలు అధికంగా ఉంటూ సానుకూలమైనటువంటి వాతావరణంలో మిత్రులందరూ ఒక దగ్గరకు చేరుకునేటువంటి, ఇంట్లో ఒక సత్కార్య నిర్వహణతోటి అందరూ కూడా సామూహికంగా కలుసుకునేటువంటి ఒక మంచి వాతావరణ పరిస్థితి ఏర్పడుతోంది. కొన్ని ప్రతికూలమైనటువంటి వాతావరణాలని అధిగమించి అధికారుల మన్ననలతోటి మీ యొక్క పనికి గుర్తింపును సంపాదించుకునేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు కానీ, పిహెచ్డి రంగాలలో చేసేటువంటి ప్రయత్నాలు కానీ సఫలీకృతమవుతాయి. సంతానము వలన విశేషమైనటువంటి మంచి పేరు, మీ యొక్క పేరు ప్రఖ్యాతులు ఇనుమడింప చేసుకునేటువంటి అవకాశము. రాజకీయ నాయకులకి, కళాకారులకి సామాన్యముగా ఉన్నప్పటికీ ఏ లోటు లేకుండా ఆనందంగా జీవితం సాగుతుంది. రాజకీయ నాయకులకి ఒక రకమైనటువంటి గుర్తింపు కూడా లభించేందుకు అవకాశం వస్తుంది. అంటే వీరి యొక్క శ్రమకి గుర్తింపు లభించేందుకు అవకాశం ఏర్పడుతోంది. ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి, ఉన్నత స్థితిలో పనిచేసేటువంటి వాళ్ళ యొక్క సలహాలకి విశేషమైనటువంటి ప్రాధాన్యం కూడా ఏర్పడుతుంది. అయితే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ బంధువర్గము, మీ స్నేహవర్గములో నుంచే మీకు ప్రతికూలత, దృష్టి దోషము కనపడుతోంది. కాబట్టి కొంత మీరు గుంభనంగా ఉండడము, ఒక విధమైనటువంటి దూరాన్ని పాటిస్తూ ఎంతవరకు బయటకు విషయాన్ని చెప్పాలి అనేటువంటిది తెలుసుకుని ముందుకు ప్రవర్తించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి సూచన. ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఈ మాసములో వచ్చేటువంటి నాలుగు శనివారాలు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకోవడం, దుర్గాదేవికి ప్రతి శుక్రవారము నాడు కుంకుమ పూజ చేయించుకోవడము చాలా విశేషమైనటువంటి పరిహారంగా చెప్పబడుతున్నది. ఈ రాశివారు ఈ పరిహారాలని ఆచరించి మరింత సుఖ సంతోషాలతోటి ఉండాలి అని ప్రార్థిస్తూ.